హాయ్ అండి, welcome back to Kavitha channel. ఈరోజు స్పెషల్ ఏంటంటారా, స్వీట్ కార్న్తో అయితే సలాడ్ అయితే చేసేస్తున్నాను అండి. అందుకోసమని టూ ఆనియన్స్, ఒక లెమన్, ఒక క్యారెట్, రెండు పచ్చిమిర్చి, ఒక టమోటో, కొద్దిగా మిరియాల పొడి అండి. ఇదైతే నేను ఇలా తయారు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్వీట్ కార్న్ అయితే ఉడికిచ్చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా కుక్కర్ తీసేసుకొని స్వీట్ కార్న్ అయితే ఇట్లా ముక్కలుగా చేసేసుకొని వాటర్ పోసేసుకోవాలండి. ఇదిగోండి, చాలా హెల్దీ, చాలా టేస్టీ. కొద్దిగా అయితే ఉప్పు వేసేస్తున్నానండి. ఇలా మూడు విజిల్స్ అయితే రావాలండి కుక్కర్లోన. స్టవ్ వెలిగించేసి పెట్టేస్తున్నా అండి. ఇదిగోండి, ఉడికిపోయాయి. నేనైతే తీసేసి చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, ఇలా మొత్తం ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి మనం తీసేసుకుందామండి. ఇదిగోండి, ఇలా తీసేసుకుంటే చూడండి చాలా బాగా ఉడికిపోయాయి. ఇలా తీసేసుకున్న తర్వాత దీనినైతే నీటుగా ఒలిచి పెట్టేసుకోవాలండి. కొద్దిగా వేడిగా అయితే ఉందండి. కొద్దిగా పది నిమిషాలు చల్లారిన తర్వాత తీసేసుకుందామండి. పిల్లలకైతే ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చాలా బాగుంటుందండి, హెల్త్కి మంచిది. ఇదిగోండి, నేను ముందుగా చూపించినటివి అయితే ఇలా చేసేసుకున్నా అండి. ఒలిచి పెట్టేసుకున్న ఆనియన్స్ ఇలాగా కట్ చేసి పెట్టేసుకున్నా అండి. లెమన్ అయితే ఇలా కట్ చేసుకున్నా. ఇదిగోండి, ఆనియన్స్ అయితే ఇలా చిన్నగానే కట్ చేసుకేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగా కొద్దిగా పచ్చిమిర్చి, ఇది క్యారెట్ కూడా చిన్నగా కట్ చేసుకోవాలండి. అప్పుడైతే తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. కొద్దిగా టమాటా, మిరియాల పొడి అండి. ముందుగా కొన్ని ఆనియన్స్ అయితే వేసేస్తున్నా అండి. మాకు సరిపడా అయితే వేసేసుకుంటున్నా అండి. క్యారెట్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, చాలా మంచిది. కొద్దిగా టమోటో, కొద్ది ఒక స్పూను పచ్చిమిర్చి, ఒక స్పూను లేదా రెండు స్పూన్లు, అది ఆప్షనల్ అండి. మేమైతే వేసుకుంటాము, పిల్లలు తినే మట్టుకైతే వెయ్యొద్దండి. ఇదా ఇలా కొంచెం అయితే మిరియాల పొడి, జీలకర్ర పొడి దంచి ముందుగా పెట్టేసుకున్నానండి. ఇదిగోండి, ఇలా వేసేసుకుంటున్నాను. హాఫ్ చెక్క నిమ్మరసాన్ని అయితే పిండేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలా మొత్తం అంతా కలిపి పెట్టుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటే సూపర్ టేస్టీ ఉంటుందండి. ఆయిల్ లేకుండా అయితే ఇలా సలాడు ప్రిపేర్ చేసుకున్నామండి. ఇదిగోండి, ఇక బౌల్లోకి తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్దీ అండి ఇది. ఇలా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా టేస్ట్ చేయొచ్చండి. ఇలాగా డైట్ చేసే వాళ్ళకి చాలా మంచిదండి ఇది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.